Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో గ్రిల్లర్ లేకుండా తక్కువ ఆయిల్తో చేపల్ని ఎలా ఫ్రై చేసుకోవచ్చో చూద్దామండి.
ఈ చేపల ఫ్రై కోసమని ఒక గిన్నెలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. 1.5 స్పూన్ వరకు కారం, 1.5 స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ స్పూను గోధుమ పిండి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని చేప ముక్కలకి బాగా పట్టించండి. చేప ముక్కలకి మసాలా పేస్ట్ని రెండు వైపులా బాగా పట్టించాలి. మసాలాని చేప ముక్కలకి బాగా పట్టించిన తర్వాత చేప ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి 1.5 గంట వరకు అలా వదిలేసేయండి. ఇలా చేయడం వలన చేప ముక్కలు చాలా సాఫ్ట్గా అవుతాయండి. 1.5 గంట తర్వాత చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి బాగా వేడి చేసి ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. తర్వాత ప్యాన్ పైన చేప ముక్కల్ని పెట్టండి. తర్వాత చేప ముక్కల పైన కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చేప ముక్కల్ని 10 నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. చేప ముక్కల్ని మరీ ఎక్కువగా కదిపేసేయకండి. మరీ ఎక్కువగా కదిపేశారంటే అవి ముక్కలైపోతాయి. అందుకని 10 నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చేప ముక్కలు రెండు వైపులా బాగా కాలాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదా, గ్రిల్లర్ లేకుండా చాలా తక్కువ ఆయిల్తో చేపల్ని ఎలా ఫ్రై చేసుకోవచ్చో. ఈ చేప ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.